Hello friends, welcome to our channel Lucky and Mom's Kitchen. మరి ఈరోజు అయితే నేను మీ ముందుకి ఒక కొత్త వెరైటీ తోటి ముందుకు వచ్చాను. అదేంటో తెలుసా? బెండకాయ పచ్చడి. భయపడకండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ముందుగా అయితే ఆయిల్ వేసేసుకోవాలి. సరిపడినంత ఆయిల్ వేసుకొని అందులో బెండకాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, కొంచెం పసుపు, అవన్నీ, చింతపండు, కొంచెం చింతపండు వేసుకొని దానిని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా మగ్గనివ్వాలి నూనెలోనే. అసలు ఆయిల్, I mean water అట్లాంటిది ఏమీ వేయకూడదు అనమాట. చక్కగా నూనెలో మగ్గిన తర్వాత ఇదిగోండి కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్నాక దాన్ని చల్లారనివ్వాలి ఫ్రెండ్స్. చల్లారిన తర్వాత దాన్ని మనము మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు ఏంటి అని అంటే దానిని ఎక్కువ తిప్పకూడదు, జస్ట్ ఒక్కసారి ఒక గ్రైండ్ అయిన తర్వాత చూసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా మగ్గాయో, అంటే కచ్చాపచ్చ టైప్లో వాటిని నూరుకోవాలన్నమాట. ఇంకా రోటిలో వేసుకుంటే మాత్రం ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈలోపు నేనైతే చిప్స్ రెడీ చేసేసుకుంటున్నాను. మీకు ఒకవేళ ఆమ్లెట్ కావాలంటే ఆమ్లెట్ కూడా వేసుకోవచ్చు. బట్ ప్రజెంట్ అయితే నేను ఫింగర్ చిప్స్ అనేది ఫ్రై చేసుకున్నాను. ఎందుకంటే మనందరికీ ఉన్న అలవాటు, ఏదన్నా పచ్చడి ఉన్నా లేదంటే ఏదైనా పప్పు ఉన్నా అందరికీ బాగా అలవాటు కదా ఫ్రెండ్స్. సైడ్కి ఏదో ఒకటి ఉండాలి కదా మనకి. సో అందుకని నేనేం చేస్తున్నానంటే ఈ బెండకాయలోకి ఫింగర్ చిప్స్ అనేది ఫ్రై చేసేస్తున్నాను. సో ఈలోపు మనము రైస్ కూడా రెడీ చేసుకుందాము. వేడి వేడి రైస్లో ఆ బెండకాయ పచ్చడి వేసుకొని సైడ్కి ఇలా ఏమన్నా ఫ్రైస్ పెట్టుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్. అసలు చిన్న పిల్లలైతే మళ్ళీ చేయి మమ్మీ, మళ్ళీ చేయి మమ్మీ బెండకాయ పచ్చడి అంటారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. సో బెండకాయ తింటే చాలు ఫ్రెండ్స్, మ్యాథ్స్ వచ్చేస్తుంది అంటారు కదా. మన పిల్లలు ఐన్స్టీన్ గారు అంత అవ్వాల్సిన అవసరం లేదు, కానీ అందులో కొంచెం సో బెండకాయ తిన్ తినిపిస్తే పిల్లలకి మ్యాథ్స్ అనేది చాలా బాగా వస్తుంది. అందుకనే నేను ఈ ప్లాన్ వేశాను అనమాట. బెండకాయ పచ్చడి మరి పాతకాలంలో కూడా పెద్దవాళ్ళు చేసేవాళ్ళు. సో ఇలాంటి పచ్చడి తింటే నిజంగా ఫ్రెండ్స్ పిల్లలైతే చాలా ఇష్టపడతారు. మీకు బాక్స్లో పెట్టండి, అది ఏదన్నా లీఫీ వెజిటేబుల్ అనుకొని తినేస్తారు. అలా లేదంటే వాళ్ళు తినరనమాట. బెండకాయ ఎంత మంచిది కదా హెల్త్కి, మెయిన్ ఏంటంటే బ్రెయిన్కి చాలా మంచిది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడైతే చిప్స్ రెడీ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. అలాగే వేడి వేడి అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి పచ్చడి కూడా నేను గ్రైండ్ చేసి మీ ముందుకు తెచ్చేసాను. ఒకటేసారి గ్రైండ్ చేయాలి ఫ్రెండ్స్. మీరు కావాలంటే తాలింపు వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే తాలింపు వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నూనెలోనే మగ్గిచ్చేసాను కాబట్టి. సో చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే తినేద్దాం.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తినేద్దాము. చూసారు కదా, వేడి వేడి అన్నము, అన్నంలోకి నెయ్యి, ఆ తర్వాత ఫింగర్ చిప్స్ ఆల్రెడీ మనం ఫ్రై చేసేసుకున్నాం కదా, ఆ ఫింగర్ చిప్స్. అండ్ దీనికి ఇంకొకటి టేస్ట్ ఏంటి అంటే పచ్చి ఉల్లిపాయ అనమాట. ఆ పచ్చి ఉల్లిపాయ వేసుకుంటే మనకి ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. చూస్తున్నారు కదా, మరి నిజమే కదండి, ఓల్డ్ is gold అంటారు. సో అందుకే బెండకాయ పచ్చడి అప్పట్లో మన పెద్దవాళ్ళు చేసి పెట్టేవాళ్ళు కదా. సో అమ్మ చేతి వంట ఎంత బాగుంటుందండి. మరి బయట తెచ్చుకొని ఆరోగ్యాలు పాడు చేసుకోవడం కన్నా ఇలా అమ్మ చేతి వంట తింటే ఎంత బాగుంటుంది కదా ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, సో మేమైతే డిన్నర్కి రెడీ అయిపోతున్నాము. సో మీరు కూడా మాతో పాటు వచ్చేసేయండి ఫ్రెండ్స్. పచ్చి ఉల్లిపాయ, తర్వాత బెండకాయ పచ్చడి, ఫింగర్ చిప్స్ అండ్ నెయ్యి అవన్నీ వేసేసుకొని కలుపుకొని పచ్చడి తింటే సూపర్ ఫ్రెండ్స్. సో మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.